Webdunia వీక్షకులకు శుభోదయం. ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాటి మీ రాశి ఫలితాలు. మేషం, వాతావరణంలో మార్పు వ్యవసాయదారులకు ఎంతో సంతృప్తినిస్తుంది. కోర్టు వ్యవహారాల్లో మెలకువ అవసరం. ముఖ్యులతో ఆకస్మిక అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు, జాగ్రత్త అవసరం. ఆడిటర్లకు చికాకులు తప్పవు. ప్రేమికుల తొందరపాటుతనం సమస్యలకు దారితీస్తుంది. నిరుద్యోగులకు నిరుత్సాహం తప్పదు. వృషభం, కీలకమైన వ్యవహారాలు మీ జీవిత భాగస్వామికి తెలియజేయడం క్షేమదాయకం. నిరుద్యోగులకు తాత్కాలిక అవకాశాలు లభిస్తాయి. దైవ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. పనులు అతి కష్టం మీద పూర్తి చేస్తారు. గృహోపకరణాలు, వాహనం కొనుగోలు చేస్తారు. మీ సంతానం మొండి వైఖరి మీకు చికాకులు కలిగిస్తుంది. మిథునం, మీ వాహనం ఇతరులకు ఇచ్చే విషయంలో లౌక్యంగా వ్యవహరించండి. ప్రయాణాలు, బ్యాంకింగ్ వ్యవహారాల్లో మెలకువ అవసరం. చిట్స్, ఫైనాన్స్ సంస్థల వారికి ఖాతాదారుల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. దైవ కార్యక్రమాల్లో చురుకుగా వ్యవహరిస్తారు. కుటుంబ సౌఖ్యం, సోదరుల నుంచి ఆదరణ పొందుతారు. కర్కాటకం, వస్త్ర వ్యాపారులు పనివారులను ఓ కంట కనిపెట్టుకుని ఉండడం శ్రేయస్కరం. శస్త్రచికిత్సల సమయంలో వైద్యులకు మెలకువ, ఏకాగ్రత అవసరం. రాబడికి మించిన ఖర్చులు ఆందోళన కలిగిస్తాయి. ధర వ్యయం అధికమైన సంతృప్తి ప్రయోజనకరంగా ఉంటాయి. సోదరులతో కీలకమైన చర్చలు జరుపుతారు. సింహం, వస్త్ర, బంగారు, వెండి ఫ్యాన్సీ వ్యాపారులకు పనివారులతో చికాకులు తప్పవు. కుటుంబీకులతో ఉల్లాసంగా గడుపుతారు. మీ ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగస్తులు అపరిచితుల వ్యక్తుల పట్ల చిక్కుల్లో పడే ఆస్కారం ఉంది. వాయిదా పడిన పనులు పునఃప్రారంభిస్తారు. స్త్రీలకు ఆరోగ్యం కుదుటపడుతుంది. కన్య, గత కొంతకాలంగా ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం కాగలవు. ఆకస్మిక ప్రయాణాలు తప్పవు. విలువైన పత్రాలు, వస్తువుల విషయంలో జాగ్రత్త వహించండి. సాహిత్య కళారంగాల వారి పట్ల ఆసక్తి పెరుగుతుంది. నూతన పెట్టుబడుల విషయంలో పునరాలోచన అవసరం. సభలు, సన్మానాల్లో చురుకుగా వ్యవహరిస్తారు. తుల, మీ ఆర్థిక స్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. యూనియన్ వ్యవహారాలు, అధికారులతో చర్చలు ఆందోళన కలిగిస్తాయి. కోర్టు వాదోపవాదాల్లో ప్లీడర్లకు జయం. వైద్య రంగాల వారికి ఏకాగ్రత ముఖ్యం. వ్యవసాయ రంగాల వారికి చికాకులు అధికం. పత్రికా సంస్థల వారికి ఏకాగ్రత, పునరాలోచన అవసరం. వృశ్చికం, కొబ్బరి, పండ్ల, పూల చిరు వ్యాపారులకు పురోభివృద్ధి. పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహకరం. పాత మిత్రుల కలయికతో గత అనుభవాలు జ్ఞప్తికి వస్తాయి. ఒకేసారి అనేక పనులు మీద పడడంతో ఒత్తిడికి గురవుతారు. ఉపాధ్యాయులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. స్త్రీలు టీవీ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనుస్సు, ట్రాన్స్పోర్ట్, ట్రావెలింగ్ రంగాల వారికి ఆశాజనకం. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. పనివార్లను ఓ కంట కనిపెట్టుకుని ఉండడం మంచిది. ఆకస్మిక ప్రయాణం తలపెడతారు. వ్యాపారాల్లో ఆటంకాలు తొలగి క్రమంగా నిలదొక్కుంటారు. ఏ యత్నం కలిసిరాక నిరుద్యోగులు నిరుత్సాహం చెందుతారు. మకరం, మీ శ్రీమతి గొంతెమ్మ కోరికలు ఇరకాటానికి గురి చేస్తాయి. ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు, ఒప్పందాల్లో ఏకాగ్రత అవసరం. మీ అలవాట్లు, బలహీనతలు అదుపులో ఉంచుకోవడం మంచిది. క్రీడా కళాకారులకు ఆదరణ లభిస్తుంది. కోర్టు వ్యవహారాలు, ఆస్తి వివాదాలు ఎంతకీ పరిష్కారం కాక విసుగు కలిగిస్తాయి. కుంభం, ఆదాయ వ్యయాలు మీ అంచనాలకు విరుద్ధంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు బాధ్యతల నిర్వహణలో అధికారులు, తోటివారి సహకారం అందుతుంది. ఆరోగ్యం, ఆహార విషయాల్లో జాగ్రత్త వహించండి. దైవ సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. నిరుద్యోగుల ఆలోచనలు ఉపాధి పథకాల దిశగా ఉంటాయి. మీనం, చిట్స్, ఫైనాన్స్ వ్యాపారులకు ఖాతాదారుల ఒత్తిడి అధికం.
ప్రయత్నంగా కొన్ని అవకాశాలు కలిసి వస్తాయి. ఊహించని ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. ఉన్నతాధికారుల హోదా పెరగడంతో పాటు స్థానచలనం ఉంటుంది. బంధువుల నుంచి ఒత్తిడి, మొహమాటాలు ఎదుర్కొంటారు. పాత రుణాలు తీరుస్తారు. ధన్యవాదాలు.